Hello everyone, welcome to my channel Bhavani Teacher. చూడండి, ఈరోజు నేను ఒక మంచి రెసిపీ చెప్తున్నాను మీకు. అదేంటంటే పిల్లలకి పెద్దలకి కూడా ఆకలి తగ్గినా, నిద్ర పట్టకపోయినా, లేకపోతే కాస్త పొట్టలో అనీజీగా ఉన్న వాటన్నిటికీ ఒక మంచి పరిష్కారం అన్నమాట ఇది. దీన్ని గసగసాల కారం అంటారు. ఇది పాతకాలపు పద్ధతి అన్నమాట. పాతకాలపు పద్ధతిలో ఇలా చేసేవారు. ఏంటంటే రెండు స్పూన్లు గసగసాలు, నాలుగు ఎండుమిర్చి, రెండు వెల్లుల్లి రేకలు, ఒక స్పూను జీలకర్ర, ఒకటిన్నర స్పూను లేకపోతే రెండు స్పూన్లు గసగ సారీ ధనియాలు, ఇవన్నీ తీసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని కూడా మనం డ్రై పాన్లో వేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకుందాం ముందు. ఇది చాలా ఆరోగ్యం, తప్పనిసరిగా మర్చిపోకుండా ట్రై చేయండి. మనం ఒకే ఒక చుక్క డ్రై పాన్లో వేసుకుందాం. అంటే ఇవన్నీ కూడా మనం ఆయిల్ వేయకుండా డ్రై పాన్లో వేసుకో వేయించుకోవాలన్నమాట. ఓకే, ఫస్ట్ నేను ఎండుమిర్చి వేసేస్తున్నాను, కొంచెం తుంచి వేస్తాను. ఇది చాలా ఆరోగ్యం, మర్చిపోకుండా ట్రై చేయండి. తర్వాత పాన్ వేడైన వెంటనే ఎండుమిర్చి వేసాం కదా, నెక్స్ట్ ధనియాలు కూడా వేసుకుందాం. అంటే ధనియాలు ఎండుమిర్చి బాగా వేగితే జీలకర్ర గసగసాలు అనేవి త్వరగా వేగిపోతాయి అన్నమాట. అందుకని మనం ఆ రెండింటిని ముందు వేసుకోవాలి. మీడియంలో పెట్టి వేయించుకుందాం. చాలామంది పిల్లలు అన్నం తినకపోతే తల్లులు చాలా కంగారు పడిపోతారు. వీళ్ళకి ఎలాగా ఎలాగా అని చెప్పి డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళడం, వాళ్ళు ఏవో సిరప్లు ఇవ్వడం అవన్నీ జరుగుతాయి. అయితే ఒక్కసారి ఇలా చేసి ఈ పొడితో కాస్త నెయ్యి వేసి పెట్టండి, పిల్లలు మళ్ళీ తిరిగి ఆకలి పుడుతుంది అనమాట, పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ. చాలామంది అది పిల్లలు నైటు నిద్రపోకుండా ఒకటే పేచీ పెడతారు. అలాంటి వాళ్ళకి కూడా ఇది బాగా ఉపయోగపడుతుంది, మర్చిపోకుండా చేసుకోండి. ఇప్పుడు ఇది సగం వరకు వేగాక జీలకర్ర కూడా వేసేద్దాం.
ఇవన్నీ కూడా డ్రై పాన్లోనే వేయించుకోవాలి, మర్చిపోవద్దు. ఆయిల్ తగలకూడదు అనమాట. కాకపోతే పిల్లలకి కానీ మనం కానీ తినేటప్పుడు, పిల్లలకి పెట్టేటప్పుడు కానీ మనం తినేటప్పుడు కానీ మీకు వీలైతే ఒక నెయ్యి బొట్టు, లేదంటే గానుగ నూనె ఉంటుంది కదా, నువ్వుల నూనె అంటాము, అది కానీ కొంచెం వేసుకుని తినచ్చు. ఇది వేయించేటప్పుడు మాత్రం ఇది నెలల కొద్దీ నిల్వ నిల్వ ఉంటుంది. మనం ఎక్కువ చేసుకుంటే చాలా కాలం నిల్వ ఉంటుంది. మనం చూడండి, ఇది మూడు వంతులు వేగిపోయినాయి కదా, గసగసాలు కూడా వేద్దాం. రెండు స్పూన్లు రెండు స్పూన్లు అంటే మీరు ఎలా అంటే ఒక స్పూన్ గసగసాలకి ఒక ఎండుమిరపకాయ చొప్పున వేసుకుంటే మీకు లెక్క కరెక్ట్గా సరిపోద్ది అన్నమాట. ధనియాలు జీలకర్ర అనేవి మన ఇష్టం, కానీ ఎండుమిర్చి వేసుకునేటప్పుడు మాత్రం ఎన్ని వేసుకోవాలి అనేది తెలియకపోతే ఒక స్పూన్ గసగసాలకి ఒక ఎండుమిరపకాయ సరిపోద్ది. అయితే చూడండి, ఈ గసగసాలు వేసాక సిమ్లో పెట్టుకోవాలి తప్పనిసరిగా. ఇవి ఈజీగా మాడిపోతాయి కాబట్టి మాడనివ్వకూడదు. చక్కగా కమ్మటి స్మెల్ వస్తుంది, చాలా మంచి స్మెల్ వస్తుంది. ఇలా వచ్చేటప్పుడు మనం జాగ్రత్తగా గమనించుకుని ఈ వేగిని అని అనుకుని మనం స్టవ్ ఆపేసుకుందాం. ఆపేసాను. స్టవ్ ఆపేసి దీన్ని కదుపుతూ ఉండాలి, ఎందుకంటే మళ్ళీ ఇది కింద పాన్ వేడిగా ఉంది కాబట్టి అది మాడిపోయే అవకాశం ఉంటుంది. లేదు మనం ఒక ప్లేట్లో వేసేసుకుందాం. చూడండి, ఇలాగా ఒక ప్లేట్లో వేసేసుకుందాం. వేసేసుకుంటే ఇవి చల్లారిన తర్వాత మనం మిక్సీ పట్టుకోవచ్చు. మర్చిపోకుండా చెయ్యండి, ఇది చాలా ఆరోగ్యం, పిల్లలకి చాలా శక్తిని ఇస్తుంది. తర్వాత ఆకలి పుడుతుంది. తర్వాత ఇంకా ఉపయోగం ఏంటంటే పిల్లలకి గమ్ మోషన్స్ అంటారు, జిగట విరోచనాలు వస్తాయి చిన్నపిల్లలకి ఒకవేళ డైజెషన్ సరిగా లేకపోతే. తర్వాత చిన్న చిన్నగా అది పాలు తాగినా కానీ కక్కేస్తారు, అంటే వామిటింగ్ అనమాట. అది అప్పుడు కూడా జిగురు పడుతుంది, అలాంటి ప్రాబ్లం కూడా క్లియర్ అయిపోద్ది. మర్చిపోకండి, చాలా ఉపయోగాలతో కలిగిన ఈ గసగసాల కారం తప్పనిసరిగా చెయ్యండి. వీటిల్లో నేను ఏం చేస్తానంటే కొంచెం కళ్ళుప్పు ఉంది నాకు, కొంచెం కళ్ళుప్పు వేసేస్తాను. మనం కళ్ళుప్పు ఇలా వేసేసుకుని వేడివేడి దాని మీద ఉంచితే ఈ ఉప్పులో ఉన్న చెమ్మంతా ఈ వేడి లాగేసుకుని అది కూడా డ్రైగా అవుతుంది. అప్పుడు మనం కారపొడి చేసుకుందాం. ఓకేనా? కారం, గసగసాల కారం అంటారు ఇది. ఓకే, పూర్తిగా చల్లారిన తర్వాత అప్పుడు మనం చక్కగా మిక్సీ పట్టుకుందాం. ఏం చేస్తానంటే చూడండి, ఇది నేను ఏం చేస్తానంటే అప్పటికప్పుడు మనకి బాగా డ్రైగా కావాలి అనుకున్న జారుని ఏం చేస్తానంటే కడిగిన తర్వాత ఇలాగ ఒక పేపరు ఇలా పెట్టేసి ఒక పది నిమిషాలు మనం ఇలా మూత పెట్టేసి ఉంచితే వెంటనే డ్రై అయిపోద్ది అనమాట. మనం ఏదైనా కారపొడి కానీ లేకపోతే డ్రై ఐటమ్ ఏమైనా మిక్సీ పట్టుకోవడానికి వీలుగా రెడీ అవుతుంది. ఈ టిప్పు మీరు గమనించండి, ఓకేనా? న్యూస్ పేపర్ చూడండి ఎంత డ్రై, పది నిమిషాలు అయింది నేను పెట్టి, చక్కగా డ్రై అయిపోద్ది. ఇప్పుడు ఏం చేస్తామంటే ఇవి చల్లారిపోయినాయి కదా, ఇవన్నీ కూడా మనం అది ఈ జార్లో వేసేసుకుని మిక్సీ పట్టుకుందాం. గసగసాల కారం రెడీ అవుతుంది. ఉప్పు కూడా వేసాను కాబట్టి ఇది చూడండి ఇలాగా రెడీ అయ్యింది గసగసాల కారం. ఇది ఒక రకంగా అమృతతుల్యం అన్నమాట. రుచికి రుచి, ఆరోగ్యానికి ఆరోగ్యం. ఇది చేసే మేలులు చాలా రకాలన్నమాట, పెద్దవాళ్ళందరికీ తెలుసు. అందుకని మీరు తప్పనిసరిగా చిన్నవాళ్ళు అంటే కొత్తగా మ్యారేజ్ అయిన వాళ్ళు కానీ, పిల్లలు పుట్టిన వాళ్ళు కానీ ఎవరైనా సరే ఇది చేసుకుని చక్కగా దీని ఉపయోగాలు మీరు గమనిస్తారని అనుకుంటున్నాను. ఓకేనా? తప్పనిసరిగా చేసుకోండి. చూడండి ఎంత మంచి స్మెల్ వస్తుందో. ఈ స్మెల్ చూస్తేనే తినేయాలనే అంత ఆశ వస్తుందన్నమాట. ఓకే, మీరు కూడా తప్పనిసరిగా ఈ గసగసాల కారం చేసుకుని తిని ఆరోగ్యంగా ఆనందంగా ఉండండి. ఓకే, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? Thank you for watching.